ప్రధానమంత్రి గారు అన్ని విషయాల గురించి మాట్లాడుతున్నారు, కానీ ఈ దేశంలో ఇప్పటికీ గ్రాడ్యుయేట్స్లో నలభై ఐదు శాతం, ఇంటర్మీడియట్ వాళ్ళలో ముప్పై ఐదు శాతం, ఓవరాల్గా ఉండే నిరుద్యోగికతలో ఎనభై మూడు శాతం యువతరం ఉన్నది అని రిపోర్టులు తెలియజేస్తున్నాయి. ఎప్పుడూ లేనంత హయ్యెస్ట్, ఎన్నడూ లేనంత ఎక్కువగా భారతదేశంలో నిరుద్యోగం ఉందని తెలియజేస్తున్నాయి. నిరుద్యోగం గురించి ఎందుకు మాట్లాడటం లేదు? ఎంప్లాయ్మెంట్ జనరేషన్ గురించి ఎందుకు మాట్లాడడం లేదు? కనీసం ముద్రా లోన్ల గురించి ఎందుకు మాట్లాడడం లేదు? ఎంతసేపు మేము నలభై ఏడులో మేము హబ్బులు పెడతాము, అన్ని హబ్బులు, హబ్ అనేది ఇప్పుడు బజ్వర్డ్, హబ్బులు పెడతాము, అప్పటికి మీరు ఊహించలేనన్ని మీరు ఊహించలేనన్ని అవకాశాలు వస్తాయని పదే పదే ఆయన ఉపన్యాసాల్లో ప్రధానమంత్రి గారు చెప్తున్నారు. అయ్యా, నలభై ఏడు అంటే ఇంకా చాలా దూరంలో ఉంది. నలభై ఏడు నాటికి ఇవాళ నిరుద్యోగ యువత ముసలోళ్ళు అయిపోతారు. ఈ ఉద్యోగాలు లేకుండానే వీళ్ళు ముసలోళ్ళు అయిపోవాలని చెప్తున్నారా మీ హబ్ వచ్చే వరకు? ఇప్పుడు బతకడానికి ఎట్లా, ఇప్పుడు ఉండటానికి నిరుద్యోగం నుంచి ఏంటి మార్గం? ఈ దేశంలో ఉండే అరవై ఏడు శాతం ప్రజలు ఉద్యోగము దొరకడం చాలా కష్టంగా ఉంది అని చెప్తున్నారు. అరవై మూడు శాతం యువతరం ఉద్యోగం దొరకడం అనేది అత్యంత కష్టమైన పని అని చెప్తున్నారు. అదే పెద్ద సమస్య ఈ దేశంలో అని చెప్పి చెప్తున్నారు. మరి అట్లాంటప్పుడు మీరు నిరుద్యోగం గురించి ఎక్కడా ఎందుకు ప్రస్తావించట్లేదు? ప్రతిపక్షాలన్నీ నిరుద్యోగం గురించి మాట్లాడుతున్నాయి. అగ్నివీరు తీసేస్తాము, దానివల్ల నష్టం జరుగుతోంది అని చెప్పి చెప్తున్నాయి. మరోవైపున కోటి ఉద్యోగాలు ఎక్కడెక్కడి నుంచి మేము సృష్టిస్తామో చెప్తున్నాయి. మరి మీరెందుకని ఉద్యోగాల గురించి మాట్లాడట్లేదు? మీరు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ manifesto లో మీ మీ manifesto లో సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు చొప్పున లెక్కేసుకుంటే పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఈ దేశంలో మీరు ఇచ్చేసి ఉండాలి. ఇరవై కోట్ల ఉద్యోగాలు కనుక ఇచ్చేసి ఉంటే, శాలరీడ్ జాబ్స్ కనుక మీరు ఇచ్చేసి ఉంటే, ఇప్పుడు ఇక్కడ గ్రాడ్యుయేట్స్లో నలభై ఐదు శాతం నిరుద్యోగికత ఉండే అవకాశమే లేదు. పైగా ఇట్లాంటి డేటా, ఇట్లాంటి లెక్కలు గణాంకాలు చెప్తుంటే నిర్మలా సీతారామన్ గారు ఆమె అంటున్నారు, ప్రతిపక్షాల దగ్గర నిరుద్యోగం మీద విశ్వసించదగిన లెక్కలు గణాంకాలు లేవు అని. నిజమేనమ్మా, కానీ దానికి బాధ్యులు ఎవరు? ప్రతిపక్షాల? అధికారంలో ఉంది మీరు. దేశంలో ఎంతమందికి మీరు ఉద్యోగాలు ఇచ్చారు? ఎంతమంది నిరుద్యోగంలో ఉన్నారు? నిరుద్యోగంలో ఉన్న వాళ్ళల్లో గ్రాడ్యుయేట్స్, ఇంటర్మీడియట్ వాళ్ళు, లేకపోతే నిరక్షరాస్యులు, నియోలిటరేట్స్ ఎంతమంది నిరుద్యోగంలో ఉన్నారు? ఆడవాళ్ళలో ఎంత ఎంప్లాయబిలిటీ ఉంది? ఇదంతా చెప్పాల్సింది ఎవరమ్మా? ప్రభుత్వం కదా. మీ లెక్కల ప్రకారం కదా చెప్పాలి. మీ లెక్కల ప్రకారం కాకుండా చేసిన సర్వేలనేమో మీరు ఒప్పుకోరు, అట్లని మీరు సర్వే చేయరు. ఎందుకు చేయరు? రెండు వేల పద్దెనిమిదిలో ఒక సర్వే వచ్చింది, నలభై సంవత్సరాల్లో లేనంతగా నిరుద్యోగం దేశంలో పెరిగింది అని ఎన్ఎస్ఎస్ సర్వే రాగానే మీరు ఆ తర్వాత అసలు నిరుద్యోగం మీద డేటా అనేది ప్రభుత్వం నుంచి రావడం మానేసింది. మొత్తం డేటాని బంద్ పెట్టి కూర్చున్నారు మీరు. నిరుద్యోగం మీద బంద్ పెట్టి కూర్చున్నారు, దరిద్రం మీద బంద్ పెట్టి కూర్చున్నారు. దేశంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి మీరు కల్పించారు. కల్పించి మీరు ఇప్పుడు ఏమంటున్నారు? అదేంటో ఈ గణాంకాలన్నీ బయటికి తీయటం ప్రతిపక్షాల బాధ్యతలాగా, ప్రతిపక్షాల దగ్గర విశ్వసించదగిన సమాచారం లేదు, లేక గణాంకాలు లేవు అని చెప్తున్నారు. ప్రతిపక్షాలు చెప్పిన సమాచారాన్ని మీరు విశ్వసించడానికి సిద్ధంగా లేరు. మీరు ప్రభుత్వం తరఫున ఏ గణాంకాలు చెప్పినా మేము ఆ గణాంకాలని వినడానికి సిద్ధంగా ఉన్నామని ప్రతిపక్షాలు చెప్తుంటే అసలు గణాంకాలే లేకుండా మీరు చేశారు. ఇది ఎవరు తప్పు? అంటే దేశంలో మీరు లెక్కలు తీయకుండా వదిలిపెడితేను, లెక్కలు జనానికి చెప్పకుండా వదిలిపెడితేను దేశంలో నిరుద్యోగం మాఫీ అయిపోతుందని మీరు అనుకుంటున్నారా? పిల్లు కళ్ళు మూసుకొని పాలు తాగుతా నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటుందంట. అట్లా మేం లెక్కలు చెప్పకపోతే దేశంలో నిరుద్యోగం లేదు అనే దశకు మీరు వచ్చారా? అందుకనే ప్రధానమంత్రి గారు ఎలక్షన్ మీటింగుల్లో ఎక్కడా కూడా నిరుద్యోగం గురించి మాట్లాడకుండా తప్పించు తిరుగుతున్నారా? ఎలక్షన్స్ గురించి మాట్లాడము, రామ మందిరం చూసి మురిసిపోండి అని చెప్పి చెప్పదలుచుకున్నారా ఈ దేశంలో యువతరానికి మీరు?